హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి లావణ్య కిచెన్ అంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంది, క్లీనింగ్ ఏంటి పండుగ అయిపోయాక అనుకుంటున్నారా? ఇది పండుగ ముందు తీసిన వీడియో అండి. శివరాత్రి ముందర క్లీనింగ్ అనమాట ఇది. ఇంకా కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, అందులో ప్యూర్ వెజ్ తినే వాళ్ళకి ఎక్కువ క్లీనింగ్ ఉండదని నా అభిప్రాయము. వెజ్ నాన్ వెజ్ తినే వాళ్ళకి అయితే ఈ క్లీనింగ్ కంపల్సరీగా ఎక్కువగానే ఉంటుంది కొంచెము. ఇంకా నేనైతే కిచెన్ మొత్తం అన్నీ కూడా తీసి డబ్బాలు అవన్నీ కూడా కడగడము అవన్నీ చేస్తున్నాను అనమాట. అందుకోసమని కొంచెం అక్కడ అన్ని డబ్బాలు కూడా ఫస్ట్ తీసుకునే డీమార్ట్లో సెట్ చేసి తీసుకున్నవన్నీ కూడా ప్లాస్టిక్ అంత బాగాలేకుండా అండి, అన్నీ క్రాక్స్ వచ్చినాయి. జస్ట్ కారం పొడికే అవి క్రాక్స్ వచ్చినాయి అనమాట డబ్బాలు. సరే ఇంక అన్నీ కొన్ని సెట్ చేద్దాము వేరేలాగా, అప్పటి వరకు అయితే ఉన్నవి పెట్టేద్దాము, తర్వాత మళ్ళీ మంచివి జాడీస్ పింగాణివి తీసుకొద్దాము ఉప్పు కారాలకు అనేసి ఇంకా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఎన్ని క్లీనింగ్ చేసినా మన ఆడవాళ్ళకి వంట పని అయితే తప్పదు కదండి. ఇంకా కాకపోతే ఇవాళ బ్రేక్ఫాస్ట్ టిఫిన్ అయితే స్కిప్ చేస్తున్నాను. అందరికీ కూడా ఇదిగోండి పాలల్లో కార్న్ఫ్లేక్స్ వేసి ఇచ్చేస్తున్నాను అనమాట.
రా
ఇంకా టిఫిన్ పని పెట్టుకుంటే ఈ క్లీనింగ్ తొందరగా అవ్వదు అనేసి అందరికీ పాలల్లో కార్న్ఫ్లేక్స్ వేసి ఇస్తున్నాను.
పోయేలా చాలానే
అప్పుడప్పుడు ఇలా తింటే కూడా బ్రేక్ఫాస్ట్ మంచిదే కదండి హెల్త్కి. ఇంక ఇట్లా చేస్తున్నాను అనమాట. కొంచెం నాన్ వెజ్ వండే వాళ్ళకైతే ఏంటంటే నాన్ వెజ్ ముట్టుకోవడము, మళ్ళీ అవే ఉప్పు కారాలు మళ్ళీ పండుగలకి మనం వాడుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇంకా నేను దేని దానికి సపరేట్ పెట్టినా కూడా అప్పుడప్పుడు మా ఇంట్లో మా పిల్లలు వంట ప్రావీణ్యం చూపిస్తూ ఉంటారు.
మీద అందులోనే చెంచా నిండు వేసేసి అటు కవర్ పెట్టుకొని ఇటుకెళ్ళి.
అప్పుడే కిచెన్ అంతా పెంట పెంట ఆగమాగం చేస్తుంటారనమాట. వాళ్ళని ఆపడం నా వల్ల కావట్లేదు. అందుకని ఈసారి నా వెజ్ కోసం చేసుకునే అన్ని ఉప్పు కారాలన్నీ సపరేట్ డబ్బాలో పెట్టుకొని పక్కకు పెట్టేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. అందుకోసమని ఇంక అన్నీ సెట్ చేద్దాము సరే అని పొద్దు పొద్దున్నే క్లీనింగ్ పెట్టేసుకున్నాను. ఇంకా వీళ్ళకి వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కరికి పిల్లలకి పాలల్లో కార్న్ఫ్లేక్స్ వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ చిన్న కార్న్ఫ్లేక్స్ ప్యాకెట్ బాగున్నాయండి. ఒక 20 రూపీస్ ప్యాకెట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చి ఒక బౌల్లో పాలు పోసి ఇచ్చేసామంటే వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అయిపోతుందన్నమాట. ఇంకా నేనైతే ఇదిగోండి మధ్య మధ్యలో నిమ్మకాయ రసం తాగుతూ క్లీనింగ్ చేస్తూ ఉన్నాను అనమాట, బాడీ డిహైడ్రేట్ కాకుండా అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి నిమ్మకాయ రసం తాగేసి మళ్ళీ వంట పనిలోకి స్టార్ట్ అయ్యాను అనమాట. వంట అయితే ఈరోజు గుత్తొంకాయ చేస్తున్నాను. ఏంటి లావణ్య కిచెన్ క్లీనింగ్ పెట్టుకొని ఇంత పెద్ద ప్రాసెస్ ఉన్న వంట పెట్టుకుంటున్నావా అనుకుంటున్నారా?
ఇదైతే చాలా ఈజీగా అనిపిస్తుందండి నాకు. ప్రాసెస్ పెద్దగా ఏమీ ఉండదన్నమాట. నేనైతే చాలా ఫాస్ట్గా చేసేస్తాను గుత్తి వంకాయ. అందులో పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇంకా సరే అనేసి ఇదిగోండి వంకాయలు జస్ట్ 4 కాట్లలాగా పెట్టి, తెల్ల వంకాయలే ఉండినాయి అయినా సరే అని ఇంక అవే చేస్తున్నాను అనమాట. ఇంక ఇందులో పల్లీలు, కొంచెం కొబ్బరి ఇవన్నీ వేసి పెట్టిన అనమాట జార్లో. మనము పల్లీలు ఎప్పుడు కూడా వేయించి ఒక బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి పొడి ఇవన్నీ ఉంటే మనకు వంట అనేది చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా మనం ఇట్లాగా ఎక్స్ట్రా పని పెట్టుకున్నప్పుడు మనకు వంట పని అనేది చాలా ఈజీగా అనిపిస్తుంది. అంటే విసుగు రాదనమాట. వంట చేయాలి, అబ్బా ఈ పని క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే అబ్బా వంట పని స్కిప్ చేస్తే బాగుండు అనిపిస్తూ ఉంటుంది చూడండి. ఆ టైంలో మనకు వంట అనేది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా వేయించిన పల్లీలు, నువ్వులు వేసి అట్లాగే ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కొంచెం దొడ్డు దొడ్డుగానే కట్ చేసిన అనమాట. అన్నీ అందులో వేసుకుంటున్నాను. అందులోనే 2-3 పచ్చిమిర్చీలు కూడా, పచ్చిమిర్చీలు ఇష్టము మనకు ఆప్షనల్. కొంచెం రెడ్ కలర్ కావాలి గుత్తొంకాయ మనకి అనుకుంటే పచ్చిమిర్చి వేయకుండా సరిపోతుంది. కొంచెం నేను తెల్ల వంకాయలే వేస్తున్నాను కాబట్టి కొంచెం గ్రేవీ మరీ రెడ్గా కాకుండా కొంచెం గ్రీనిష్ రావాలని కొంచెం పచ్చిమిర్చి, అట్లాగే ఇదిగోండి అందులోనే చింతరెక్కలు నానబెట్టినవి, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ అన్నీ ఇందులోనే వేసేస్తానండి. సర్వమంగళం అన్నట్టు అన్నీ అందులోనే వేస్తాను. ఇంకా ఏమీ మళ్ళీ పైనుంచి మనకు పడే పని లేకుండా అల్లం వెల్లిపాయ, ఉప్పు, కారం, ధనియాల పొడి, చింతరెక్కలు, ఒక్కటే టమాటా. ఇదిగోండి టమాటా, పచ్చిమిర్చి, పల్లీలు, నువ్వులు, కొబ్బరి పొడి అన్నీ అందులో వేసేసి ఒక్క తిప్పు తిప్పామనుకోండి, ఇంకా అప్పటి వరకలే ఇవి వంకాయలు కూడా మనకు ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కకు పెట్టి అదంతా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి మొత్తం ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా బరక బరకగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా వంకాయలు అయితే ఇదిగోండి ఇట్లాగా మొత్తం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా అదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర ఆవాలు పోపుకి వేసుకొని ఇంకా వేసేసుకుంటే, గరం మసాలా అనేది ఆ పేస్టులో ఆప్షనల్. కొంచెం మసాలాలు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం చెక్క ఇలాచి వేసుకోవచ్చు, లేదు అంటే మనకు అవసరం కూడా లేదు. ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనకు ఆ గరం మసాలాలు లేకుండా సరిపోతుంది అనమాట. ఇంకా ఇదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసుకొని ఇంకా ఇంతే ఈ ఫ్రై చేసేసుకోవాలన్నమాట ఈ పేస్టుని. గుత్తొంకాయకి మసాలా ఎప్పుడు కూడా ఇట్లా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చేసుకున్న తర్వాత ఇంకా అదే మిక్సీ జార్లు కడిగిన వాటర్ పోసేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
ప్రాసెస్ అయితే ఈజీగానే ఉంటుందండి, ఎందుకంటే అన్నీ రెడీగా ఉంటే ప్రాసెస్ మనకి ఈజీగా అనిపిస్తుంది అనమాట. పల్లీలు, నువ్వులు, కొబ్బరి పొడి ఇవన్నీ రెడీగా ఉన్నాయనుకోండి, జస్ట్ మనం ఒక ఉల్లిగడ్డ టమాటా కట్ చేసుకొని అందులో వేసుకొని అన్నీ పేస్ట్ చేసేసుకుంటాం కాబట్టి ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట. నేను అందుకే అక్కడ క్లీనింగ్ పని అయిపోగానే డబ్బాలన్నీ ఆరుతాయి కదా, డబ్బాలన్నీ కడిగి పెడతాం కదా, అవన్నీ ఆరే వరకు వంట అయితే ఫటాఫట్ చేసేసిన అనమాట. ఇట్లాగా మళ్ళీ వాళ్ళకి నచ్చిన వంట అనమాట, పిల్లలందరికీ కూడా నచ్చిన వంట. ఇదిగోండి అంతే. వేయించిన వంకాయలు ఇందులో వేసేసి సిమ్ములో ఒక 10 నిమిషాలు పెట్టినామనుకోండి, గుమగుమలాడే గుత్తొంకాయ రెడీ అయిపోతుంది. ఈజీగా చేసుకోవడం ఎలాగో ఇవాళ మీకు గుత్తొంకాయ చూపించాను అనమాట. ఓకే అండి, ఇదే ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కొద్ది అంత గరం మసాలా, ధనియాల పొడి యాడ్ చేసుకుంటే కమ్మకమ్మని గుత్తొంకాయ రెడీ అయిపోయింది. పైనుంచి కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.